యేసు ప్రభు అంటే సంఘానికి అపరిమితమైన ప్రేమ. యేసు ప్రభు మీద ఉన్న ప్రేమతో యేసు ప్రభు సువార్త పరిచర్యలో సాగిపోతున్నప్పుడు, యేసు ప్రభు సేవా పరిచర్యలో విరామం లేకుండా వాడబడుతున్నప్పుడు, అయ్యో నా దైవజనుడు నిర్విరామంగా వాడబడుతూ ఉన్నాడు, అలసిపోతూ ఉన్నాడు, ఆకలి మర్చిపోతూ ఉన్నాడు, ఆరోగ్యాన్ని విడిచిపెడతా ఉన్నాడు అని ఆలోచన చేసి ఈ శిష్యులందరూ యేసు ప్రభు ఎదుటకు వచ్చి, అయ్యా బోధిస్తున్నారు కదా, ఆరోగ్యం కావాలి మీకు, అయ్యా సేవ పరిచర్యలో కొనసాగుతున్నారు కదా, బలం కావాలి, కాస్తంత భోజనం చేయండి అయ్యని శిష్యులు యేసు ప్రభుతో పలికినప్పుడు యేసు ప్రభు వారు అంటాడు, రేయ్, ఇక 4 నెలల తర్వాత ఏ కాలం రాబోతుందంట. Praise the lord. యేసు ప్రభు వారితో చెప్తున్నా అంటాడు, 4 నెలల తర్వాత కోతకాలం ఒకటి రాబోతుంది. ఈ మాట చెప్తూ అంటాడు, సంగమా, నన్ను ప్రేమించి నా అడుగు జాడలో, నా ఆలోచన వైఖరిలో నాతో కలిసి నడుస్తున్న సంగమా, ఇదిగో ఇప్పుడు మీరు ఆలోచించవలసింది భౌతికమైన బలము గురించి కాదు. ఆమేన్. Praise the lord. శరీర సంబంధమైన బలము గురించి కాదు, ఈ భోజనం గురించి కాదు మనం ఆలోచించవలసింది. Praise the lord. ఈ శరీర దృఢత్వం గురించి కాదు మనం ఆలోచించవలసిందే. ఈ శరీర ఆకృతిని గురించి కాదు మనం ఆలోచించవలసిందే. ఓ క్రైస్తవునిగా, దేశ భారాన్ని భుజాల మీద ఎత్తుకున్న ఓ క్రీస్తు ప్రతినిధిగా, దైవజనులారా, పరిచారకులారా, సంగమా, సాక్షాత్తు ప్రభు చెబుతున్న మాట, ఇప్పుడు నీకు కావలసింది శరీర సంబంధమైన ఆహారము. Praise the lord. కొంచెం గట్టిగా చెప్దామా? ఏ ఆహారం కాదంట, మరి ఏ ఆహారం కావాలి? Praise the lord. లోతుగా మాట్లాడుతున్నాడు ఆత్మీయతలో. మీరు నా క్షేమాన్ని యోచించుచున్నారే కానీ అది నా శరీర సంబంధమైన క్షేమం, భౌతిక సంబంధమైన క్షేమం. నేను ఆలోచిస్తుంది ఏం తెలుసా? 4 నెలలు వస్తే కోతకాలం రాబోతుంది. Praise the lord. క్రీస్తు సిలువను భుజం ఎత్తుకున్న నీవు, క్రీస్తు ప్రేమకు రాయబారిగా నిలబడిన నీవు ఇప్పుడు చూసుకోవలసింది కోతకాలం రాబోతున్న వేళ నీ శరీర దృఢత్వం కాదు, నీ కన్నులెత్తి ఒక్కసారి కోతకు సిద్ధమవుతున్న ఆ పొలములను చూడండి.